ఏం చేస్తున్నావు? కుక్కుకినా? ఎవరి బొమ్మ? ఎవరి బొమ్మ? ఎవరిదమ్మా బొమ్మ? తప్పుదానా? ఇక్కడ చూసి చెప్పాలి, ఇటు కెమెరా ముందు. హాయ్ చెప్పు అందరికీ. హాయ్ అను. Very good. బాగున్నారా అంతా? అందరు బాగున్నారా నా యూట్యూబ్ ఫ్యామిలీ అను? పాడి దెబ్బలు తగులుతాయి నాన్న, మంచిగుంటే దెబ్బలు తగులుతాయి. కుర్చీలో మంచిగా కూర్చోవాలి. చూసారా ఫ్రెండ్స్ ఎంత అల్లరో నైట్. పొద్దు పొద్దున ఆడినా సరిపోదు, సాయంత్రం ఆడినా సరిపోదు మా పాపకి. ఏ నాన్న నీకు పొద్దున ఆడినా సరిపోదు, సాయంత్రం ఆడినా సరిపోదు కదా? దేని మీద ఆడుతుందో చూడండి. ఆ కుర్చీ మీద ఎక్కేసి. ఈ ఫోన్లో వైడ్ యాంగిల్ ఎలాగో అర్థం కావట్లేదే. ఏ దెబ్బలు తగులుతాయి అమ్మా. పౌడర్ అమ్మా, పౌడర్. ఏది ఎటు చూసి చెప్పు, ఏంటది? పౌడర్. పౌడర్. నీకు నాలుగు తిరగట్లే, ఇప్పుడే మాటలు వస్తున్నాయి కదా. అమ్మ బొజ్జు ఉంది తల్లి, అమ్మ బొజ్జు ఉంది. బాగా ఒక్క నిమిషం ఆగు, కుర్చీ ఇటు పెట్టు, ఇక్కడ కూర్చోదా ఇట్రా. వాళ్ళ అమ్మని లేపుతుంది ఫ్రెండ్స్, వాళ్ళ అమ్మ పడుకుంది. కూర్చో, కుర్చీలో కూర్చో చెప్తా. డాడీ ఇక్కడ కూర్చోమ్మా, నీ చైర్లో కూర్చో, నేను వీడియో షూట్ చేద్దాం. కూర్చో, కూర్చోవాలి, అలా చేయకూడదు. ఇప్పుడు చెప్పు, ఏంటి అర్థం కాలే నాకు. ఏం చేస్తున్నావు పౌడర్తో? పౌడర్తో ఏం చేస్తున్నావు? నీకు రాసుకోవడం వచ్చమ్మా? నీకు పౌడర్ రాసుకోవడం వచ్చా అమ్మా? అలా బొట్టు పెట్టుకుంటావా? పెట్టుకో మరి. కాటుకమ్మా అది మొత్తం అంతా పాడు చేస్తావు, వద్దు. పా పౌడర్తో పెట్టుకో. ఆ పౌడర్ తీసుకొని చేత్తో కొంచెం నుదుటి మీద పెట్టుకో. ఇటు చూడు, కళ్ళలో పడిద్దమ్మా, జాగ్రత్త. అలా చేయకూడదు డాడీ, కళ్ళలో పడితే కళ్ళు చేయకూడదు. మళ్ళీ అలా కాదు, కళ్ళలో కొట్టకూడదు. ఈ జుట్టు అన్న వేయలేకపోయావు దానికి. పౌడర్తో ఆడేస్తుంది దానికి. ఇప్పుడు కాటికేయాలట బొట్టు, అది తీసిందిగా.
కాటుక అమ్మా అలా నీకు రాదమ్మా, వద్దు డాడీ, ఏదో చేస్తుంది. వెరీ గుడ్, చాలు, దాంతో సరిపోద్ది. ఇటు చూడు, సరిపోయింది, వెరీ గుడ్. కాటుకతో వద్దు నాన్న, మొత్తం పాడు చేస్తా. పెట్టేసాయి ఇక్కడ, అందులో పెట్టేసాయి. Very good. Vedashvi is a good girl. చిట్టి తల్లి Vedashvi చాలా గుడ్ గర్ల్. చాలు, మొత్తం వేసుకుంటే బాగోదు, గలీజ్ అయిపోద్ది. చాలు, ఇక చాలు చాలు, ఇటు చూడు, చాలు చాలు నానా. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఆడుతుందో? ఓకే ఫ్రెండ్స్, గుడ్ నైట్ అందరికీ.